అందరికీ నమస్కారం. ఈరోజు కార్యక్రమంలోకి స్వాగతం. ఈరోజు మనం మాట్లాడుకోబోతున్న విషయం ఏజెంట్స్. జేమ్స్ బాండ్ లాంటి వాడు కాదండి, IT రంగంలో ఉంటూ ట్విట్టర్లు ఇంటర్నెట్లు బాగా చూస్తున్న మీకు ఈ ఏజెంట్ల గురించి తెలియకుండా ఉండే అవకాశం చాలా చాలా తక్కువ. ఈరోజు ఈ ఏజెంట్స్ గురించి తెలుసుకోవడానికి కాస్త ప్రయత్నం చేద్దాం. ఈ ఏజెంట్స్ గురించి తెలుసుకునే ముందు అసలు ఇవి ఎలా పనిచేస్తాయో తెలుసుకుంటే కనుక బాగానే ఉంటుంది, కానీ మనకు ఎలా ఉపయోగపడతాయో ముందు చూస్తే వాటిని ఎలా తయారు చేయాలి, వాటి వల్ల ఉపయోగాలు ఏంటి, వాటికి మనం నేర్చుకోవాల్సిన విషయాలు, వీటన్నిటి గురించి మళ్ళీ నేర్చుకోవచ్చు. అసలు ఏజెంట్ అంటే ఏంటో చూద్దాం. మన పనులు మన బదులుగా చేసేవాడే ఏజెంట్. అంటే బుకింగ్ ఏజెంట్ అంటే రైలు టికెట్లు బుక్ చేసేవాడు. అలానే కొన్ని కొన్ని చోట్ల ఈ ఫ్లైట్ టికెట్లు బుక్ చేయడానికి ఏజెంట్స్ ఉంటారు. అలానే అంతకు ముందు రోజుల్లో ఒరే నాకు డ్రైవింగ్ లైసెన్స్ ఇప్పిరా అంటే ఆ ఏజెంట్ గాని గలు వాడైతే ఇప్పిస్తాడని చెప్పి చెప్తుండేవాళ్ళు. అంటే ఈ పనులు ఎలా చేయాలో బాగా తెలిసి వేగంగా పనులు చేస్తూ మనం వెళ్ళి అడగంగానే మనం చేయకుండా మన బదులు వాడు చేస్తూ ఉంటాడు. అదే ఈ IT రంగంలోకి వచ్చినప్పుడు సాఫ్ట్వేర్ ఏజెంట్లు కూడా ఇలాంటి పనులే చేస్తూ ఉంటాయి. నాకు కావాల్సిన పనులు నా బదులుగా చేయడానికి ఒక ప్రోగ్రాం కనుక పనిచేస్తుంటే దాన్నే ఏజెంట్ అంటాం. ఇందులో కొత్త ఏముంది? నేను ఇప్పుడు టికెట్లు కావాలంటే కనుక గూగుల్లోకి వెళ్ళి ఒక my make my ట్రిప్పో లేకపోతే ఇంకేదో సైట్లోకి వెళ్ళి నాకు కావాల్సిన ఊరు పేరు చెప్తే నాకు కావాల్సిన టికెట్లు వస్తున్నాయి కదా నా దగ్గరికి. అప్పుడు అదే ఏజెంటా? మంచి ప్రశ్నే. దానికి దీనికి తేడా ఉందండోయ్. దీంట్లో ఇందా మీరు చెప్పినట్టు మీ పనులు మీరు చేసుకున్నారు. ఎలా చేసుకున్నారు? గూగుల్లోకి మీరే టైప్ చేశారు, మీరే సెలెక్ట్ చేసుకున్నారు, మీరే మీ క్రెడిట్ కార్డ్ ఇన్ఫర్మేషన్ ఇచ్చారు, అవన్నీ మీరే చూసుకున్నారు కదా. అలా కాకుండా మీరు మీకు కావాల్సిన పని మాత్రమే చెప్పి పక్కకు వెళ్ళిపోతే ఆ లక్ష్యాన్ని ఒక ప్రోగ్రాము మీరు చేసినట్టుగానో లేకపోతే ఇంకేదన్నా సులువుగానో లేకపోతే ఇంకేదన్నా పద్ధతిలో దానికి నచ్చిన పద్ధతిలో కనుక పనిని పూర్తి చేసి మీకు ఇచ్చిందనుకోండి, ఇంకా బాగుంటుంది కదా. అదే ప్రస్తుతానికి ప్రతి కంపెనీలో ప్రోగ్రామర్లు చాలా ఆవేశంగా రకరకాల ఏజెంట్లు వాళ్ళ వాళ్ళ ఎంప్లాయీస్ కోసము వాళ్ళ గ్రాహకుల కోసము తయారు చేస్తున్నారు. ఎందుకు వీటి వల్ల ఉపయోగం ఏంటి అంటే, ఒక మనిషి పదే పదే ఒకే పని చేయకుండా వాడిని వాడు ఏ పని చేయాలో చెబితే చాలు, ఎలా చేయాలో అనేది ఒక ప్రోగ్రాం చూసుకుంటే కనుక ఈ మనిషి చాలా వేరే పనులు చేసుకుంటూ ఉండొచ్చు. అలాగే కంపెనీలకి ఒకడు చేసే పని ఒకడు ఒక రోజులో ఐదు టికెట్లు బుక్ చేయగలిగితే ఈ ప్రోగ్రాములు రోజులో యాభై టికెట్లు బుక్ చేయొచ్చు. అంటే ఒక మనిషితోటి కంపెనీలకి ఇంకో బోల్డ్ లాభం. ఇదే కాకుండా ఈ మధ్య ఈ చాట్ ఏజెంట్స్ ఉంటున్నాయి. అంటే మీరు ఎప్పుడైనా ఫోన్లో మీకు ఏదైనా సమస్య వచ్చినప్పుడు మీ వాడుతున్న ప్రోడక్ట్ గురించి ఏమన్నా విషయాలు తెలుసుకోవాలి, లేకపోతే దాని మీద సమస్యల్ని పరిష్కరించుకోవాలనుకుంటే కనుక ఫోన్ చేస్తాం. ఫోన్ చేసినప్పుడు ఇంగ్లీష్లో మాట్లాడడానికి ఒకటి, తెలుగులో మాట్లాడడానికి రెండు, ఇవన్నీ నొక్కేసిన తర్వాత మనం ఎవరితో ఒకటి మాట్లాడతాం కదా. సాధారణంగా ఒక మనిషితో మాట్లాడామనుకోండి, వాడు మన సమస్యల్ని బాగానే పరిష్కరిస్తూ ఉంటాడు. అలా కాకుండా అప్పుడప్పుడు ఈ ఒక కంప్యూటర్తో మాట్లాడండి అని చెప్పి మనకి ఒక టెలిఫోన్ పాత ఒకటి వస్తుంది. అది వచ్చినప్పుడు బాగా చిరాగ్గా ఉంటుంది. ఎందుకంటే అది మనతోటి సంభాషించదు, మనని ప్రశ్నలు అడుగుతూ ఉంటుంది. మనం అది అడిగిన ప్రశ్నలకి సమాధానం మనం చెప్తూ ఉంటాం. అలా కాకుండా మనం అడిగే ప్రశ్నలకి ఒక మెషిన్ సమాధానం చెప్తే ఈ మనిషి బదులు అదే మనిషి సాధించినట్టే మనకు ఆ పనులన్నింటినీ ఆ మెషిన్ ఫోన్లోనే మనతో మాట్లాడి పరిష్కరించగలిగితే ఎంతో బాగుంటుంది కదా. అలాగే అందుకనే ఇప్పుడు ఈ కస్టమర్ సపోర్ట్ ఏజెంట్లు అనేవి బాగా ప్రాచుర్యంలోకి వచ్చాయి. ప్రతి కంపెనీ వాళ్ళ కస్టమర్ సపోర్ట్ టీమ్ని అంతకుముందు ఎలాగైతే ఇండియా, ఫిలిప్పీన్స్ తదితర దేశాల్లో తక్కువ ఖర్చుతో కూడిన ప్రజల్ని పెట్టుకొని ఈ కస్టమర్ సపోర్ట్ పనులు చేసేవాళ్ళు, ఇప్పుడు ఆ మనుషులే అవసరం లేకుండా ఒక ఏజెంట్ చాలా చక్కగా తెలుగులోనో ఇంగ్లీష్లోనో ఏ భాషలోనో మాట్లాడగలిగే ఏజెంట్లు ఇప్పుడు మన ముందుకు రాబోతున్నాయి. దీనివల్ల కంపెనీలకి బోల్డ్ డబ్బులు ఆదా అవుతాయి. అలాగే గ్రాహకులు కూడా ఈ పనులు ఇంకొంచెం బాగా వెనక్కి ముందుకి మాట్లాడడము, ఈ ప్రోగ్రామ్ తోటి మాట్లాడడంలో తలనొప్పులు ఇవన్నీ కొంచెం తగ్గే అవకాశం కూడా ఉంటుంది. ఇలాంటి ఏజెంట్లే రకరకాల రంగాల్లో ఉంటాయి. ఇప్పుడు ఎలాగైతే ఇప్పుడు మనం కస్టమర్ సపోర్ట్ గురించి మాట్లాడుకున్నామో, సేల్స్ అంటే ఇప్పుడు ఈ అమ్మకాలు జరిపేటప్పుడు మనకి బోల్డ్ మంది సెల్లర్స్ ఫోన్ చేస్తూ ఉంటారు. వాళ్ళు ఎలా పడితే అలా ఫోన్ చేయరు, వాళ్ళకు ఒక పద్ధతి ఉంటుంది. వాళ్ళు మన గురించి ముందుగానే కాస్త రీసెర్చ్ చేసి మనకి ఫోన్ చేస్తూ ఉంటారు. మనకి అందుకని అప్పుడప్పుడు మన ఇంట్లో ఉండే మీ శ్రీమతి గారో మీ భర్తకో వాళ్ళు వాడే ప్రోడక్ట్స్ మన ఫోన్లో నుంచి ఎలా ఏ బ్రౌజ్ చేస్తున్నాం అలాంటి సమాచారం అంతా కూడా ఈ సెల్లర్స్కి వెళ్తూ ఉంటుంది. వాళ్ళు వాటి ఆధారంగా మనకి ఇగో ఈ ఐపీటీవీ కొనుక్కోండనో లేకపోతే ఈ లోన్ తీసుకోండనో అని చెప్పి మనకి అంటగడుతూ ఉంటారు. ఇలాంటి వాటిని ఈ సెల్లర్స్ కొంచెం రీసెర్చ్ చేస్తూ ఉంటారు. ఇలాంటి సెల్లర్స్ చేసే పనులను కూడా ఈ ఏజెంట్స్ ఆటోమేట్ చేయగలుగుతాయి. అంటే తనకి ఒక లక్ష్యంగా ఇదిగో ఈరోజు ఇలా ఇరవై మందికి నేను ఈ ఐపీటీవీ సర్వీస్ అమ్మాలి అనుకున్నప్పుడు ఈ ఐపీటీవీ సర్వీస్ ఎలాంటి వాళ్ళకి అవసరం అనే రీసెర్చ్ ఒక ఏజెంట్ చేయగలుగుతుంది. అలా ఏజెంట్ ఇలాంటి రీసెర్చ్ అంతా చేసి ఈ సెల్లర్కి ఇస్తే ఆ సెల్లర్ మనకి ఫోన్ చేయొచ్చు. అంటే వాడి సమయం చాలా ఆదా అయినట్టే కదా. ఇలాగే ఇటువంటి ఎఫిషియన్సీ అన్నిటినీను కంపెనీస్ దృష్టిలో పెట్టుకొని ఏజెంట్స్ మీద బాగా దృష్టి పెడుతున్నాయి.
ఒక ప్రోగ్రామర్గా మీరు ఏజెంట్స్ గురించి ఆలోచించినప్పుడు ఇది పెద్ద కొత్త విషయము, ఇది మ్యాజిక్ లాగా మీరేం చూడక్కర్లేదు. ఇది ఒక సాధారణమైన ప్రోగ్రామ్. ఇంకా చూస్తే మామూలుగా మనం ఇన్ని రోజులు రాస్తున్న ప్రోగ్రాముల కన్నా బాగా సులువైందే. ఎందుకంటారా, ఇప్పటిదాకా మీరు రాస్తున్న ప్రోగ్రాముల్లో ఏ పని చేయాలి, అది ఎలా పని చేయాలి అని కూడా మీరే రాస్తున్నారు. ఉదాహరణకి ఏదన్నా ఒక ఒక స్కోర్ తయారు చేయడము, లేకపోతే ఒక ఇచ్చిన అంశాలని డిసెండింగ్ ఆర్డర్లోనో అసెండింగ్ ఆర్డర్లోనో సార్ట్ చేయడము, ఇలాంటి చిన్న పనులు చేయరనుకోండి, కానీ చెప్తున్నాను, అలాంటి పనులు ఏమైనా చేయాలంటే మీ అంతటా మీరే దానికి తగ్గ కోడ్ రాయాలి, దానికి కావాల్సిన అల్గారిథం మీరే సెలెక్ట్ చేయాలి. ఓకే, ఇలాంటివన్నీ మీ మీ నిర్ణయాలన్నీ మీరు తీసుకోవాలి. అంటే దానిలో ఉండే సంక్లిష్టతని మీరు భరించాల్సి ఉంటుంది. అలా కాకుండా ఈ ఏజెంట్స్ రాసేటప్పుడు మీ పని కొంచెం సులువు అవుతుంది. ఎందుకంటే ఏజెంట్ అనే ప్రోగ్రామ్ మీరు రాయాలంటే మూడు ముఖ్యమైన విషయాలు కావాలి. ప్రతి ఏజెంట్కి ఒక ప్రణాళిక అవసరం. ఆ ప్రణాళిక ఇచ్చిన లక్ష్యాన్ని సాధించడానికి ఉపయోగపడుతుంది. ఆ ప్రణాళిక రచించాలంటే దానికి పనిముట్లు అవసరం, అంటే ఉపకరణాలు అవసరం. వాటినే మీరు టూల్స్ అని వింటూ ఉంటారు. మీకు అందుబాటులో ఉండే ఈ టూల్స్ని ఒక ప్రణాళిక రచించడానికి ఉపయోగించి ఆ ప్రణాళికాబద్ధంగా ఒక ప్రోగ్రామ్ని ఎగ్జిక్యూట్ చేసి లక్ష్యం చేరుకుందా లేదా నిర్ణయించి, చేరుకుంటే కనుక పని అయిపోయింది అని చెప్పి మీకు చెప్పడమే ఈ ఏజెంట్ చేసే పని. ఈ ప్రక్రియని, ఈ ప్రణాళిక రచించడము, లక్ష్యాలు మారుతూ ఉండటము అనే దాని మీదే అది ఒక చిన్న ఏజెంటా లేకపోతే ఒక అటానమస్ ఏజెంట్ అంటే స్వయం ప్రతిపత్తి కలిగిన ఏజెంటా అని చెప్పి మనం వాటి గురించి చర్చించుకోవచ్చు. ఉదాహరణకి మీకు ఒక పర్సనల్ సెక్రటరీ ఉందనుకోండి. ఆ పర్సనల్ సెక్రటరీ ఎప్పుడు మీతోటే ఉంటూ మీకేం కావాలో అనేది ఆయన ఆవిడ చూసుకుంటూ ఉంటారు. మీరు ప్రతిసారి ఆవిడ్ని కానీ ఆయన కానీ అడగక్కర్లేదు, నాకు ఫలానాది కావాలి ఇది చేసి పెట్టు అని అడగాల్సిన అవసరం లేదు. మీ వెంటే ఉంటూ ఇప్పుడు ఈ సమయంలో మీకు ఇది అవసరము అని గ్రహించి మీకు అందించగలిగితే కనుక ఆ ఏజెంట్కి ఒక స్వయం ప్రతిపత్తి కలిగి ఉండటం అవుతుంది. అంటే ప్రోగ్రామ్ రూపంలో ఆలోచిస్తే కనుక ఎప్పుడు తన పరిసరాల్ని గమనించుకుంటూ, అంటే ఈ ప్రోగ్రాము ప్రస్తుతం ఏం జరుగుతోంది తన పరిసరాల్లో అని చూస్తూ ఆ పరిసరాలకి తగ్గట్టుగా కొత్త లక్ష్యాల్ని నిర్దేశించుకుని ఆ లక్ష్యాన్ని సాధించడం కోసం లార్జ్ లాంగ్వేజ్ మోడల్ని ఆశ్రయించి ఒక ప్రణాళిక రచించి ఆ పనిని పూర్తి చేయగలి చేయగలిగితే కనుక అదొక స్వయం ప్రతిపత్తి కలిగిన ఏజెంట్ లాగా తయారవుతుంది. దీనివల్ల అద్భుతమైన ఉపయోగాలు ఉన్నాయి. చాలామంది దీన్ని ఒక ఏజీఐ వైపుకి ఒక ముందు అడుగు అంటున్నారు. ఏజీఐ అనేది ఏంటంటే ఆర్టిఫిషియల్ జనరల్ ఇంటెలిజెన్స్ అనమాట. అంటే ఒక ఈ స్వయం ప్రతిపత్తి కలిగిన ఏజెంట్లు అసలుకి ఒక అనంతమైన తెలివితేటలతోటి మీకు కావాల్సిన అన్ని పనుల్ని సమకూరుస్తూ ఉంటాయన్నమాట. వీటి వల్ల ప్రమాదాలు ఉన్నాయని చెప్పి వాపోయే వాళ్ళు కొందరు ఉన్నారు. వీటి వల్ల మనం ఈ గాడిద చాకరీ చేయకుండా కాస్త సృజనాత్మకత నిండిన పనులు చేయొచ్చు అని చెప్పి అనేవాళ్ళు ఉన్నారు. ఏదేమైనా ఒక ప్రోగ్రామర్గా మీరు తెలుసుకోవాల్సిన విషయాలు ఇంద మాట్లాడుకున్నాం కదా. ఇది ఒక చిన్న ప్రోగ్రాము. ఆ ప్రోగ్రామ్కి ఒక లూప్ ఉంటుంది. ఆ లూప్లో మొట్టమొదట మనం దానికి కావాల్సిన టూల్స్ ఇస్తాము. ఒక ఎల్ఎల్ఎంని ఆశ్రయించి ఒక ప్రణాళికను రచిస్తాము. ఆ రచించిన ప్రణాళిక ఆధారంగా పని అయిందా లేదా చూసి ఆ లక్ష్యం సాధించామా లేదా అని, లక్ష్యం సాధించకపోతే మళ్ళీ ఒకసారి ఎల్ఎల్ఎం దగ్గరికి వెళ్ళి ఇదిగో నాకు ఇప్పుడు కొత్త సమాచారం ఎంత ఉంది, ఇప్పుడు మళ్ళీ కొత్త ప్రణాళిక చెప్పు అని చెప్పి దాని దగ్గరికి వెళ్తాం. ఇలా పదే పదే ఎల్ఎల్ఎంకి కొత్త సమాచారాన్ని తీసుకువెళ్ళి ప్రణాళికని సరిచూసుకుంటూ ముందుకి లక్ష్యాన్ని సాధించేలా చేయడమే మీ ఏజెంట్ చేయాల్సిన పని. అర్థమైంది అనుకుంటున్నాను. ఇది ప్రోగ్రామర్లకి. ఇది బాగానే ఉంది. ప్రోగ్రామర్లకు తప్పించి మనకి ఇంకెవరికి అవసరం లేదా అంటే అలా ఏం లేదు. ప్రతిరోజు మనం గూగుల్ లేకపోతే జెమినై లేకపోతే చాట్ జీపీటీ లాంటివి వాడి మనకు కావాల్సిన సమాచారాన్ని తెచ్చుకుంటున్నాం. ఇప్పుడు ఇప్పుడు సమాచారాన్ని తెచ్చుకోవడమే కాక మన పనుల్ని కూడా ఒక చిన్న ఆజ్ఞతోటి, అంటే మనం ఇప్పుడు కంప్యూటర్ని ఆజ్ఞాపించవచ్చు. నాకు పలానాది కావాలి, వెతికి పెట్టు, నేను చదువుకుంటాను అంటాం కాదు. నాకు ఒక టికెట్ కొనివ్వు అని చెప్పి అడగచ్చు. ఇందాక మనం చెప్పిన ఈ ఏజెంట్, బుకింగ్ ఏజెంట్లు ఎలాగైతే ఉంటారో మనకి బ్రౌజర్లోనే ఒక కొత్త ఏజెంట్ వస్తుంది. ఇప్పుడు ఉదాహరణకి ఈ మధ్య ఒక రెండు మూడు వారాల క్రితం ఓపెన్ ఏఐ వాళ్ళు అట్లాస్ అనే ఒక బ్రౌజర్ని విడుదల చేశారు. దాంట్లో ఏజెంటిక్ మోడ్లో నాకు పలానా విషయం అంటే నాకు అమెజాన్లోకి వెళ్ళి నాకు ఒక పెన్ను కొనియ్యి అంటే అచ్చు మీరు వెళ్ళి అమెజాన్ డాట్ కామ్ బ్రౌజర్లో టైప్ చేసి ఎలాగైతే మీ మౌస్ మూవ్ చేసి మీకు కావాల్సిన నచ్చిన పెన్ను మీద క్లిక్ చేసి యాడ్ కార్ట్ చేసి డబ్బులు కడతారో ఆ పనులన్నీ బ్రౌజరు అచ్చు మీరు చేసినట్టే మీ బదులుగా చేసి పనిని కంప్లీట్ చేస్తుంది. పర్ప్లెక్సిటీ వాళ్ళు ఇంకొన్నాళ్ళ క్రితమే దీన్ని కామెట్ అనే బ్రౌజర్ని రిలీజ్ చేశారు. ఇది కూడా మంచి ప్రాచుర్యంలోకి వచ్చింది. మీరు ప్రయత్నించకపోతే కనుక తప్పకుండా ప్రయత్నించి చూడండి, మీకు బాగా నచ్చచ్చు. మీ పనులు కనుక వేగంగా అయిపోవాలంటే మీ అంతటా మీరు అంటే మీకు కొన్ని కొత్త కొత్త సైట్లలో దీన్ని ఎలా పనిచేయాలో తెలియకపోవచ్చు. అలాంటప్పుడు ఈ అనంతమైన ఈ జ్ఞానం ఉన్న ఈ లార్జ్ లాంగ్వేజ్ మోడల్స్, ఎందుకంటే ఈ ప్రపంచంలో ఉండే రకరకాల సాఫ్ట్వేర్లు, రకరకాల సైన్స్ విషయాలు, మ్యాథ్ విషయాలు అన్నీ తెలిసిన లార్జ్ లాంగ్వేజ్ మోడల్ ఈ సైట్లలో మనకు కావాల్సిన పనుల్ని మనకన్నా తెలివిగా వేగంగా పూర్తి చేయగలుగుతాయి.
దీనివల్ల ప్రతి వాళ్ళకి ఒక అద్భుతమైన తెలివితేటలు కలిగిన ఒక అసిస్టెంట్ వాళ్ళతో ఉన్నట్టు అనమాట. దీన్ని మనం వాడుకోకపోతే నష్టపోయేది మనమే. ఈ ఏజెంట్ల వల్ల మనకు ఉద్యోగాలు పోతాయనో, లేకపోతే కనుక వీటిని వీటి వల్ల సమస్యలు ఉంటాయనో అని భయపడేవాళ్ళు, ఇంటర్నెట్లో ఊదరగొట్టేవాళ్ళు బోల్డు మంది ఉంటారు. కానీ నా మటుకు నేను వీటి వల్ల మనకి కలిగే లాభాల మీద చాలా ఎంతో ఉత్సాహంగా ఎదురు చూస్తున్నాను. వీటన్నిటినీ మనం వాడి మన శక్తిని రెండింతలు మూడింతలు చేసుకొని మనం మనకు ఉపయోగపడే పనులను సాధించుకోవచ్చు అని చెప్పి నా ఉద్దేశం. ఇప్పటిదాకా మనం ప్రోగ్రామర్లు ఎలా వాడుకోవచ్చు, అలాగే గ్రాహకులు వీటిని ఎలా అందిపుచ్చుకోవచ్చు అని చెప్పి తెలుసుకున్నాం. వీటి మీద మీకు ఇంకా ఏమైనా ప్రశ్నలు ఉంటే నాతో పంచుకోండి. నేను వీటి మీద వచ్చే సంచికల్లో ఎప్పుడైనా ఇంకొంచెం డీప్ డైవ్ చేద్దాం, అంటే వీటి మీద ఇంకొంచెం విస్తృతంగా వీటి గురించి మాట్లాడుకుందాం. ఈరోజు కార్యక్రమం మీకు నచ్చింది అని ఆశిస్తున్నాను. ఈ కార్యక్రమం మీద మీ అభిప్రాయాల్ని నాతో పంచుకోవడం మాత్రం మర్చిపోకండి. వచ్చేసారి ఎప్పుడైనా కలుద్దాం. అప్పటిదాకా ఉంటాను. సెలవు.